చూసాక నువ్వు ఏమైనా ఫోన్ చేయి నాకు. నేనేమంటున్నానంటే మనిషి మనిషికే పనికొస్తాడు. గ్రంథాలు ఏమన్నా కన్ఫ్యూజ్ చేసినాయా చేయలేవా అనేది పక్కన పెట్టండి, కానీ మనం శాశ్వతంగా కలిసి ఉండగలమా లేమా?
సార్ సార్ ఇప్పుడు మీరు మాట్లాడిన దానికి నేను మీతో ఏకీభవిస్తున్నాను.
సార్.
ఏదైతే ఖురాన్లలో ఇప్పుడు మీరు ఖురాన్ గురించి మీరు మాట్లాడారు కదా, మీ మనసులో అల్లా సుబ్హానా తాలా హిదాయత్ ఇస్తున్నాడు, మీ మనసులో ఖురాన్కి చోటు ఇస్తున్నాడు.
ఉమ్,
మీ కన్నా కట్టరి హిందూవాదులు ఉండారు కదా, మీకన్నా ఇంకా క్రూరంగా ఇస్లాంని విమర్శించిన వాళ్ళు విమర్శలతోనే వచ్చి సద్విమర్శల్లో వచ్చి ఇస్లాం స్వీకరించినారు.
ఉమ్, ఉమ్, సార్. ఉమ్,
అల్లా అనుకుంటే మీరు కూడా ఇస్లాం స్వీకరిస్తారేమో, నాకు ఆ నమ్మకం వస్తుంది.
ఉమ్. లేదు, ఖచ్చితంగా ఆయన.
మీరు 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 ఫస్ట్ ఫస్ట్ స్టెప్లో వచ్చేసారు మీరు. అల్లా ఏం చేశాడంటే మీకు ఆ ఖురాను హదీస్లు ఆ మార్గంలో తీసుకొని వచ్చి దాని మీద మీ చేత అన్వేషణ చేయిస్తున్నాడు.
Sir. Um, sir.
ఇప్పుడు ఏంటంటే ఒక
Sir.
వ్యక్తి సక్సెస్ ఎక్కడవుతాడు?
Sir.
నష్టంలో నుంచే లాభంలో వస్తాడు. అలాగా ఒక వ్యక్తి వ్యతిరేకతలో నుంచి ప్రేమలో పడ్డాడు అనుకోండి, ఆ ప్రేమ కోసం సర్వస్వం త్యాగం చేస్తాడు.
True.
ఉమర్ Farooq రజల్లా తాలాను అనే అతను మొహమ్మద్ ప్రవక్తను చంపడానికి కత్తి తీసుకొని వస్తాడు, అతను నరికేయడానికి.
Sir. Um, okay.
అతని దివ్యమైన ముఖాన్ని చూసిన తర్వాత కత్తిని కింద వేసేసి అతని చేతి మీద ఇదే అయ్యి ఇస్లాం స్వీకరిస్తాడు.
ఖురాన్ చదివి,
అదే
ఖురాన్ విన్న తర్వాత.
Um, um,
ఖురాన్ విన్న తర్వాత. ఇప్పుడు మీరు ఖురాన్ గురించి అన్వేషిస్తున్నారు.
sir.
మీరు తెలుగులోను ఇంగ్లీష్లోను చదివినారు కాబట్టి ఆ మీనింగ్లు కొద్దిగా మీకు కన్ఫ్యూజ్ అయి ఉండొచ్చు.
అవును.
కానీ ఎవరైనా ఖురాన్ బోధన గురించి బాగా తెలిసిన వ్యక్తులు మీకు సరైన రీతిలో, నాకు కూడా ఖురాన్ గురించి మీరు చెప్పిన ఆయత్ల గురించి పూర్తిగా నాకు తెలియదు.
ఉమ్,
కానీ చాలామంది ఇస్లాం స్కాలర్స్ ఉన్నారు అన్ని జమాత్లలో.
సార్.
అది తబ్లీగ్ కానివ్వండి, అహ్లే సున్నతుల్ జమాత్ కానివ్వండి, అహ్లే హదీస్ కానివ్వండి, తౌహిద్ జమాత్ కానివ్వండి, జమాత్ ఇస్లాం వాళ్ళు కానివ్వండి, చాలా మంచి స్కాలర్స్ ఉన్నారు.
సార్. ఉమ్,
నాకన్నా బ్రహ్మాండంగా మీకు అర్థమయ్యేటట్లు చెప్పేవాళ్ళు ఉన్నారు.
సార్.
అటువంటి వ్యక్తులతో మీరు కానీ కూర్చుంటే ఏదైతే మీరు
సార్. మీకే ఇంకా the best తెలుసు అని అనుకుంటున్నాను సార్ నేను.
ఆ?
వాళ్ళకన్నా మీకే the best తెలుసు అనుకుంటున్నాను నేను మాట్లాడిన వర్సెస్ గురించి.
అలాగేం లేదు సార్. ఎందుకంటే అల్లా అనేవాడు తెలివితేటలు అనేది ఎవరి జాగీర్ కాదు సార్, అది పైవాడు ఇచ్చేదే అది.
సార్.
కానీ మీ మీ మీరు అడగడం కూడా కరెక్ట్ అంతే.
వాస్తవం.
మీరు ఎందుకంటే కొన్ని కోట్ల మందికి ఉన్న అపోహలను మీరు ముందుకొచ్చి అడిగినారు.
Sir.
మీరు అడిగిన దానికి మా మనసుకు ఎక్కడ బాధ లేదు.
Sir.
నేను ఒక ముస్లింగా Syed Sami Hussain లాగా మీకు అప్రిషియేట్ చేస్తున్నాను.
Sir.
ఎందుకంటే ఇంకా చండాలంగా ఈ ఆయత్ల గురించి మాట్లాడే వాళ్ళు ఉన్నారు. మీరు చాలా సంస్కారబద్ధంగా, చాలా సున్నితంగా ఏదైతే డౌట్లు కొన్ని కోట్ల మందికి ఉన్నాయో ఆ డౌట్లను మీరు తెర మీదకి తీసుకొని వచ్చినారు.
Sir. Sir.
దీనివల్ల ఇస్లాంకి నష్టం జరగదు, ఇస్లాం మీద ఉన్న అపోహలు తొలగిపోతాయి.
ఇస్లాం మీద ఉన్న అపోహలు తొలగిపోతాయి. ఈ అపోహలు తొలగిపోయినాయి అనుకోండి, ఆ పుణ్యం అంతా మీకే వస్తుంది.
సార్. Sir sir.
ఆ అల్లా అనుగ్రహం జరిగితే మీరు కూడా మహేందర్ కుమార్ నుంచి ఏదైనా మంచి పేరు పెట్టుకుంటారేమో.
ఇన్షాల్లా. లేదు, అందుకే నేను ఇన్షాల్లా అంటున్నా.
ఇన్షాల్లా అంటున్నారా? అల్లా ఆమీన్ చేయాలా?
<laughs>
అల్లా అనుకుంటే ఆ మంచి హిదాయత్ ఇచ్చాడు అనుకోండి, మీరు ఇస్లాం స్వీకరించి వచ్చేమో ఇన్షాల్లా అల్లా అనుకుంటే.
Sir
రెండోది ఏంటంటే, మీరు ఖురాన్ గురించి ఏదైతే మీరు అన్వేషణ చేస్తున్నారో ఆ అన్వేషణలో అల్లా మీకు ఉన్న డౌట్లన్నీ క్లియర్ చేస్తాడు.
sir
ఇస్లాం మీద మీ గుండెల్లో ఒక మంచి స్థానం వచ్చేటట్టు అల్లా చేస్తాడని చెప్పి నాకు పూర్తి నమ్మకం ఉంది సార్.
sir
అదేవిధంగా Hindu ధర్మంలో కూడా నాకు కొన్ని డౌట్లు ఉన్నాయి సార్.
sir.
అది నేను ఫేస్బుక్లో పెట్టినాను post, మీరు చూసారో లేదో.
Okay okay.
ఆ డౌట్లు కూడా కొద్దిగా మీరు తీర్చాలి సార్ నాకు.
సాయశక్తులు ప్రయత్నిద్దాం సార్, అన్వేషిద్దాం అంతే, మనం తీర్చలేం కానీ అన్వేషిద్దాం.
అదే సార్, ఎవరైనా మా హిందూ పండితులు ఉన్నా కానీ.
లేదు, నాకు పెట్టండి, ఖచ్చితంగా దాన్ని ఏదో చూద్దాము. ఇప్పుడు ఫోన్ చేస్తున్నారు, చేయండి. మరి ఇంతకి మీరు చేసిన విషయాన్ని కాకుండా ప్రతిసారి మీరు చేస్తారు ఎందుకో దానికి నేను దేనికో కనెక్ట్ చేసేస్తాను మేము.